ఐషా, ఐషా, ఏంటి ఫోన్ నొక్కుతున్నావు? నేను ఎన్నిసార్లు పిలిచా వినపట్లేదా?
నేను వినలేదక్క, నువ్వు పిలిచావు.
రోజు నుంచి ఎలా ఉంటున్నావు?
నేను నీకు ఒక విషయం చెప్పాలక్క, మన పక్కింటి అక్క గురించి.
ఏంటి?
నేను యోగా క్లాస్కి వెళ్ళేటప్పుడు పక్కన పార్క్ ఉంటుంది కదక్క, అక్కడ అక్క పెళ్లి చూపులకు వచ్చిన పెళ్లి కొడుకుని చూసాను. ఒక అమ్మాయితో ఉన్నాడు 2 డేస్ బట్టి.
అవునా?
నేను ఫొటోస్ కూడా తీసాను, ఇదిగో అవే చూస్తున్నాను నేను ఇప్పుడు దాకా.
అవునా? ఈ విషయం ఎలాగైనా అక్క వాళ్ళ పేరెంట్స్కి చెప్పాలి. ఆ అక్క వాళ్ళకి చెప్దాం, లేకపోతే అక్క లైఫ్ స్పాయిల్ అయిపోద్ది కదా. వాడు మంచోడు కాదేమో.
అవును అవును, చెప్పాలి.
చెప్పాలి ఈ విషయం ఎలాగైనా.
నేను కూడా చెప్దామని అనుకుంటున్నాను.
మేడం ఐషా, అక్క వాళ్ళ పేరెంట్స్కి చూపింది ఫొటోస్.
అవును, చూపిద్దాం. మనం బాగానే సేవ్ చేసాం అక్క అక్క లైఫ్.
అవునా ఐషా, నువ్వు ఫొటోస్ కూడా బాగానే తీయడం మంచిదయ్యింది. ప్రూఫ్స్ బట్టి వాళ్ళని చీటింగ్ కేసులో అరెస్ట్ చేశారు.
అవునా?
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదా మా వీడియో. ఆడపిల్లల్ని మనం గుండెల మీద పెట్టి పెంచుకుంటామండి. అలాంటి ఆడపిల్లల్ని వేరే ఇంటికి పెళ్లి చేసి ఇచ్చేటప్పుడు మనం వాడు సైకోనా, మంచోడా, చెడ్డోడా అన్నీ ఎంక్వైరీ చేసి ఇవ్వాలండి. వాడు కట్నం వద్దన్నాడనో లేకపోతే అమెరికాలో ఉన్నాడనో మనం అనవసరంగా ఆడపిల్లల జీవితాలు పాడు చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా రిమార్కులు, చాలా కేసులు యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఒక్కొక్కడు ఇంత ఒక మనిషి ఇంత దారుణంగా కూడా ఆలోచిస్తాడు ఒక ఆడపిల్ల గురించి అని నిజంగా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియో తీసాము. ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు ఫుల్ ఎంక్వైరీ, వాడి జాబ్ ఎంత, వాడి శాలరీ ఎంత కాదు ఫ్రెండ్స్, వాడు సైకోనా, మంచోడా, చెడ్డోడా ఎంక్వైరీ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. దయచేసి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.